క్రియేటర్స్ పెయిడ్ ప్రమోషన్ ఎందుకు చేస్తారు? కంపెనీలు ఎలా డబ్బు చెల్లిస్తాయి? అసలు నిజమేమిటో తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో పెయిడ్ ప్రమోషన్ అంటే ఏమిటి, యూట్యూబ్లో అసలు పెయిడ్ ప్రమోషన్ అని ఇలా క్రియేటర్స్ ఎందుకు వీడియోస్ చేస్తూ ఉంటారో అన్నీ నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తానండి. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియోలో యూట్యూబర్ క్రియేటర్స్ పెయిడ్ ప్రమోషన్ ఎందుకు చేస్తారు, అసలు వీళ్ళకి మనీ ఎలా వస్తుంది అనేది నేనైతే చెప్తాను. ముఖ్యంగా క్రియేటర్స్ ఎందుకు చేస్తారు అంటే ఆర్థిక ఆదాయం అండి. క్రియేటర్స్ తమ వీడియోల ద్వారా ఆదాయం పొందడానికి పెయిడ్ ప్రమోషన్ చేస్తారు. ఇక్కడ కంటెంట్ను క్రియేట్ చేయడానికి కూడా ఒక కంటెంట్ అంటే మనం ఏదైనా యూట్యూబ్లో చెప్పాలి, మాట్లాడాలి, ఏదన్నా కావాలంటే మనం క్రియేట్ చేయాలంటే ఒక కంటెంట్ కావాలి కదండి, క్రియేటర్స్ తీసుకోవాలి కదా. అలా కూడా తీసుకొని వాళ్ళు ఓన్గా ప్రొడక్ట్స్ని బై చేసుకొని కూడా ఇలా ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇలా కూడా ఆదాయం పొందవచ్చు, అది కూడా యూట్యూబ్ ద్వారా. క్రియేటర్స్ అందుకే ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇకపోతే అలా ప్రమోట్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, వాటికి వ్యూస్ ఎక్కువ వచ్చాయనుకోండి, యూట్యూబ్ ద్వారా కూడా మనీ పొందుతారు వాళ్ళు. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే వాటిని వారిని టార్గెట్ చేసి ప్రోడక్ట్ని అయితే ప్రమోట్ చేస్తారు యూట్యూబర్స్. అసలు ఇలా పెయిడ్ ప్రమోషన్ చేయడం వల్ల వాళ్ళు ఎక్కువ ఆ ప్రోడక్ట్ని యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఎక్కువ పాజిటివ్సే చెప్తారండి. ఎందుకంటే వాళ్ళు క్రియేటర్స్ కాబట్టి చూసే ఆడియన్స్ని కానీ వ్యూవర్స్ని కానీ టార్గెట్ చేయడానికి అలా చెప్ కంటెంట్ని క్రియేట్ చేసి చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా, ఈవెన్ ఫుడ్ ఐటమ్స్ కానీ, కాస్మెటిక్స్ కానీ, ఇలా కుకింగ్ రిలేటెడ్, ఫ్యాషన్ ఏమైనా కానీ ఎక్కువ శాతం పాజిటివ్సే చెప్తారండి. అది మాత్రం అవగాహన చేసుకోవాలి క్రియేటర్స్. ఇంకా పోతే యూట్యూబ్ నుంచి యాడ్సెన్స్ ద్వారా వా వారికైతే ఛానల్ నుంచి వస్తుంది. ఇలా కొంతమంది క్రియేటర్స్ ఏంటంటే లార్జ్ అమౌంట్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళతో వాళ్ళని టార్గెట్ చేయడానికి వాళ్ళ ఆడియన్స్ని ఇలా పెయిడ్ ప్రమోషన్ పేరుతో అయితే ఇలా ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. అలా కూడా వారి ప్రోడక్ట్ అనేది ప్రమోట్ అవ్వడానికి డీలర్స్కి కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అలా పంపిస్తూ వ్యూవర్స్ని టార్గెట్ చేయడానికి వాళ్ళ బ్రాండ్ అనేది ఇలా ఏమంటారు మార్కెటింగ్ చేసుకోవడానికి ఇలా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకైతే పెయిడ్ ప్రమోషన్ చేస్తూ ఉంటారండి. ఇకపోతే బ్రాండ్తో బ్రాండ్ భాగస్వామ్యము. అదేంటంటే కొంచెం కంపెనీలు ఉంటాయి, తమ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయించేందుకు క్రియేటర్స్ని అయితే ఎంచుకుంటారు. క్రియేటర్స్కి కొంతమందికి మంచిగా అంటే విశ్వసనీయత, ఫాలోయింగ్స్ని ఉపయోగించుకొని ప్రొడక్ట్స్ని అయితే మార్కెటింగ్ చేయడం కోసమే కొన్ని బ్రాండ్స్ అయితే ఇలా మంచి మంచి ఫాలోవర్స్ ఉన్న ఛానల్స్ని తీసుకొని ఆ క్రియేటర్స్కి కొంత వాళ్ళ తరపు నుంచి రెవెన్యూ ఇచ్చి ఇలా పెయిడ్ ప్రమోషన్ చేస్తారండి. యూట్యూబ్లో ఏంటంటే వాళ్ళకి యూట్యూబ్ నుంచి యాడ్స్ ద్వారా వస్తుంది. ప్లస్ ఇక్కడ ఏమైనా బ్రాండ్స్ కానీ కంపెనీస్ కానీ వాళ్ళు డీలర్స్ ఉంటారు కదా, ఇలా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళని ఇలా వాళ్ళతో ఇలా పెయిడ్ ప్రమోషన్ చేయించుకుంటారండి. ఇందులో వాళ్ళు డీలర్స్ నుంచి కూడా కొంత ఆదాయం అయితే పొందవచ్చు. ఇకపోతే కంటెంట్ డెవలప్మెంట్ సపోర్ట్ అండి. క్రియేటర్స్కి మంచి క్వాలిటీ క్వాలిటీ ఉన్న కంటెంట్ని క్రియేట్ చేయాలంటే ఇలా మంచి ఫండింగ్ అయితే అవసరం ఉంటుంది. ఇలా పెయిడ్ ప్రమోషన్ డీలర్స్ ద్వారా కుదుర్చుకొని వాళ్ళ ఛానల్స్ కూడా గ్రోత్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మార్కెట్లో మంచి నేమ్ ఉన్న కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు ఆ ప్రొడక్ట్స్ని యూజ్ చేసుకొని వీళ్ళ ఛానల్ అంటే ఇలా రివ్యూస్ చేయడం ద్వారా కూడా వాళ్ళ ఛానల్ అయితే గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. అటు వాళ్ళకి ఆ ప్రోడక్ట్స్ కంపెనీ నుంచి కాకపోయినా వాళ్ళు ఓన్గా కూడా తీసుకొని ఇలా రివ్యూస్ అయితే ఇస్తూ ఉంటారు. కొంత ఆదాయం యూట్యూబ్ నుంచి వచ్చినా ఇలా కొన్ని డీలర్స్ ఉంటారు కదా, అలా భాగస్వామ్యం చేసుకొని చిన్న చిన్న బ్రాండ్స్ ఏవైనా ఫాలోయింగ్ ఉంటే వాళ్ళ తరపు నుంచి కూడా ఆదాయం తీసుకొని ఇలా పెయిడ్ ప్రమోషన్ చేస్తారండి. చూసే వాళ్ళు ఏంటంటే దానిలో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. క్రియేటర్స్ ఏంటంటే అందులో వాళ్ళు ఆల్రెడీ ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకొని వాళ్ళు పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ పాజిటివ్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటారు. అది గమనించుకోవాలి చూసిన వాళ్ళు. ఇకపోతే పర్సనల్ బ్రాండ్ గ్రోత్ అండి. ఇదేమో పెద్ద పెద్ద బ్రాండ్ ప్రొడక్ట్స్ని ఇప్పుడు చెప్పాను కదా నేను, అమెజాను, అలా ఫ్లిప్కార్ట్, ఇకపోతే మీషో, ఇవి ఎవ్వరు మా ప్రోడక్ట్ని సెల్ చేయని వాళ్ళని అసలు ఎంత మిలియన్ క్రోర్ ఉన్నా కూడా ఛానల్స్ని అయితే డైరెక్ట్ డీల్ అవ్వరండి. వీళ్ళే క్రియే అంటే యూట్యూబ్ క్రియేటర్స్కి ఏదన్నా మీ ముందు వచ్చి చెప్పాలి, మాట్లాడాలి అంటే ప్రోడక్ట్ కానీ ఏదన్నా ఉండాలి కదా దాని గురించి చెప్పాలంటే, అలా వాళ్ళు ఓన్గా వాళ్ళ మనీతో కొనుక్కొని కూడా ఇలా రివ్యూ అయితే చేస్తూ ఉంటారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది. చాలా చాలా పెద్ద కంపెనీలు వాళ్ళకి అఫీషియల్ వెబ్సైట్స్ ఉంటాయండి. ఎవ్వరు వాళ్ళు సొంతంగా ఇలా కొన్ని మిలియన్స్ కానీ అలా ఉన్న ఛానల్కి ఎవ్వరు పంపరండి. కాకపోతే కొన్ని కొన్ని ఇలా కుకింగ్ రిలేటెడ్ మసాలా బ్రాండ్స్ కానీ అవి కొంతమంది మంచి ఫాలోవర్స్ ఉన్న కుకింగ్ ఛానల్కి అయితే డీల్స్ తీసుకొని వాళ్ళ ప్రొడక్ట్స్ని అయితే ప్రమోట్ చేయిస్తూ ఉంటారు.
మీకు ఉదాహరణకి అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్, మీషో, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా. ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు ఓన్గానే ఏమైనా ఆఫర్స్ ఉంటే వాళ్ళ వెబ్సైట్లో రిలీజ్ చేసి చెప్తూ ఉంటారు. కానీ ఇలా చిన్న చిన్న అంటే క్రియేటర్స్కి వెళ్ళి వాళ్ళే పంపించినట్టు అలా చెయ్యరండి. ఇకపోతే ఇన్స్టాగ్రాము ఆడవాళ్ళు అట్రాక్ట్ చేయడానికి జ్యువెలరీ, శారీస్ పేజెస్ ఉంటాయి కదా, అలా వాళ్ళు కూడా పంపిస్తారండి. ఇలా పెద్ద ఫాలోయింగ్ ఉన్న ఛానల్స్ని, క్రియేటర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి జ్యువెలరీ ఇలా ఇవి మాత్రము ఖచ్చితంగా పంపుతారు. కొంతమంది అయితే ఓన్గా వాళ్ళే బై చేసుకొని ఇలా క్రియేట్ చేసి వీడియోస్ని అయితే ప్రమోట్ చేస్తూ ఉంటారు. వ్యూవర్స్ ఏంటంటే ఎక్కువ ఇది పెయిడ్ ప్రమోషన్ కాబట్టి మనకి పాజిటివ్సే చెప్తారు. కాబట్టి మీకు ఏది అవసరం ఉందో, ఏది అవసరం లేదో అది మాత్రం చూసుకొని చేసుకోవాలండి. నేను ఇక్కడ పూర్తిగా పెయిడ్ ప్రమోషన్ చేయట్లేదండి. ఈ సంక్రాంతికి నాకు ఫస్ట్ ఇది మా ఆయన గిఫ్ట్ చేశారు, ఆయనే కొన్నారు. నేను ఆర్డర్ పెట్టాను, ఆయన పే చేశారు. ఇదేమి పెయిడ్ ప్రమోషన్ కాదు. చాలామంది ఈ పెయిడ్ ప్రమోషన్ ఏంటి అసలు పంపిస్తున్నారా అని అడుగుతూ ఉంటారు. రీజన్ ఇదేనండి. అసలు వాళ్ళు ఎందుకు చేస్తారు అంటే క్రియేటర్స్కి కంటెంట్ కోసము, ప్లస్ వాళ్ళకి ఆదాయం వస్తుంది, ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది, అందువల్ల చేస్తారు. మీకు ఏది అవసరం ఉందో అది మాత్రమే తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోండి. మీకు ఈ పెయిడ్ ప్రమోషన్ గురించి అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఇంకా ఏమన్నా క్లారిటీగా అర్థం కాలేదు అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.